పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి ఆసక్తికర ట్వీట్ చేశారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు చొరవ తీసుకుని సినిమా అవార్డులను పునరుద్ధరిస్తూ సినీ పరిశ్రమలోని ప్రతిభావంతులకు ప్రజా కళాకారుడు గద్దర్ గారి పేరు మీదుగా ప్రతి ఏటా గద్దర్ అవార్డ్స్ తెలంగాణ ప్రభుత్వం ఇస్తుందని ప్రకటించిన తర్వాత తెలుగు పరిశ్రమ తరపున ఫిలిం ఛాంబర్ మరియు ప్రొడ్యూసర్ కౌన్సిల్ ఈ ప్రతిపాదనను ప్రతిష్టాత్మకంగా ముందుకు తీసుకువెళ్లేలాగా బాధ్యత తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను అంటూ పోస్ట్ చేశారు. నంది అవార్డుల స్థానంలో గద్దర్ పేరిట అవార్డులు ఇస్తామని కొద్ది రోజుల క్రిందట తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే రేవంత్ నిర్ణయంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. సినీ ఇండస్ట్రీకి ఎటువంటి సంబంధం లేని వ్యక్తి గద్దర్ అని, అటువంటి వ్యక్తి పేరిట సినీ అవార్డులు ఇవ్వటం ఏంటనే ప్రశ్నలు వచ్చాయి. సినీ పెద్దలు కూడా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి అంగీకరించకపోవచ్చునని అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. అయితే రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి మెగాస్టార్ మద్దతుగా నిలిచారు. నంది అవార్డులకు ప్రజాగాయకుడు గద్దర్ పేరు పెట్టాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం సముచితమైందని ఆయన అన్నారు. నంది అవార్డుల స్థానంలో గద్దర్ పేరిట అవార్డులు ఇవ్వాలని నిర్ణయించిన సీఎం రేవంత్ రెడ్డి ఇతర మంత్రులకు చిరంజీవి ధన్యవాదాలు తెలిపారు. తెలుగు సినీ ఇండస్ట్రీలో పెద్దన్న పాత్ర పోషిస్తున్న చిరంజీవి గద్దర్ అవార్డులకు మద్దతు ప్రకటించిన నేపథ్యంలో ఇక ఈ పేరిటే ప్రభుత్వం అవార్డులు ఇచ్చే అవకాశం ఉందని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేశారు. ఇక్కడ నంది అవార్డ్స్ అనేవి ఒకప్పుడు ఇస్తూ వచ్చాము. నంది అవార్డ్స్ అనేది తర్వాత తర్వాత అదేదో గత చరిత్రలా అయిపోయి మాకందరికీ చిన్న డిసప్పాయింట్మెంట్ ఉంది. అంటే ఇరు రాష్ట్రాల్లో కూడా అరే కళాకారులు ఇంత నెగ్లెక్ట్ చేస్తున్నారు, ఇంత నిర్లక్ష్యపరుస్తున్నారు, ఎందుకు ఉత్సాహపరచట్లేదు? అది పెద్ద గొప్ప విషయం కూడా కాదు అది. అండ్ అది ఇస్తే కనుక చాలామంది చాలా ఉత్సాహం ఉంటుంది, ఆ ప్రోత్సాహంతో మరింత ముందుకెళ్తారు. తద్వారా ఎన్నో సినిమాలు కానీ నాటక రంగం కానీ ఇవన్నీ అభివృద్ధి చెందుతాయి. తద్వారా ఎంతోమందికి ఎంప్లాయ్మెంట్ కానివ్వండి, ఎంతోమంది ప్రోత్సాహం కళాకారులు ఇంకొంచెం రావడం కానివ్వండి. ఆ రకంగా ఈ రోజు చూస్తే కనుక మన సినిమాలు ప్రపంచవ్యాప్తంగా ముందుకు వెళ్తున్నాయంటే అలాంటి ప్రోత్సాహం, అలాంటి ఉత్సాహం ఉండబట్టే. సో ప్రభుత్వ పరంగా కూడా అలాంటివి ఉంటే కనుక ఇది మరింత ముందుకెళ్ళడానికి అవకాశం ఉంది. అది గుర్తించి గుర్తెరిగి ఈ రోజున ఆ అవార్డులు మళ్ళీ మనం రెజ్యూమ్ చేస్తాం, మళ్ళీ తిరిగి మళ్ళీ ఇస్తామని ఆ నిర్ణయం తీసుకోవటం, దానికి పేరు ప్రజా గాయకుడు, జీవితం అంతా కూడా రెవల్యూషనరీగా మార్పు తీసుకురావాలని ప్రయత్నించిన నిరంతర శ్రామిక కళాకారుడు శ్రీ గద్దర్ గారు. గద్దర్ గారి పేరున అవార్డులు ఇవ్వటం అనేది ఎంతో సముచితం, ఎంతో ఆనందం, ఎంతో ముదాహం. అలాంటి నిర్ణయం తీసుకున్నటువంటి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, వారి సహచర్యులకి నేను మనస్ఫూర్తిగా నా హృదయ ధన్యవాదాలు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.